వారు బయలుదేరి రావాలన్నా. మూడవ జత వారు బాబు పైన జాగ్రత్త బాబు, ఆ కాళ్ళు కిందికి తీసుకొని ఇబ్బంది పడద్దు దయచేసి.
కాళ్ళు పెట్టుకోండి, పెట్టుకో కాళ్ళు, పెట్టుకోండి కాళ్ళు. మీ మధ్యలో కింద మీది ఏమయ్యా టీ షర్టు నువ్వేమి పెట్టా బ్లాక్ టీ షర్టు. ఆ తెల్లగా పెట్టు, పెట్టు.
మాకు పైన వాళ్ళ పై నుంచి ఏమి జరిగినా కమిటీ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, ముందరే చెప్తున్నాం. గారి ఆధ్వర్యంలో ఈ యొక్క KC canal project committee chairman అయినటువంటి పన్నూరు రామలింగారెడ్డి గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకుల సహకారంతో కౌరా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి ఆర్థిక సౌజన్యముతో మాలపాటి పుల్లయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో కని విని ఎరుగని రీతిలో మొత్తం 3 సైజుల విభాగాన్ని కూడా మొత్తం 18 బహుమతులు, ఒక్కో సైజుకు 6 బహుమతులుగా పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి 1,87,000 రూపాయలు ప్రతి కూడా కన్సలేషన్ రూపంలో ఇప్పుడు అమౌంట్ ఇంకా కన్సలేషన్ ఉంటాయి కదా, వచ్చిన దానిలో కూడా 5,000 ఉంది కదా సార్. పోలీసు సిబ్బంది వారు ఇద్దరు స్టేజ్ కలవరు రాండి సార్ ఇద్దరు.
కార్యక్రమానికి మిత్రుడు ఈ ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను ఏమాత్రం స్వార్థం అనేది లేకుండా వాట్సాప్ గ్రూపుల ద్వారా మొత్తం ప్రతి సమాచారాన్ని, బండలాగుడు పోటీల సమాచారాన్ని కావచ్చు, ఎద్దులు కొనుగోలు విషయంలో కావచ్చు, ప్రతికి మొత్తం దాదాపు 250 గ్రూపులకు అడ్మిన్ గా ఉంటూ ప్రతి విషయాన్ని కూడా తన యొక్క వాట్సాప్ గ్రూప్ ద్వారా సమాచారాన్ని తెలియజేసినటువంటి యువకుడు దాసరి కృష్ణయ్య గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి మహానంది ప్రదర్శన కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అలాగే all electronic media, print media.